ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలో జరుగుతున్న శ్రీ వరాహ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు పాత సింగరాయకొండలో కళ్యాణోత్సవం, రథోత్సవం జరిగింది. ఈ ఉత్సవాల్లో భారీ స్థాయిలో జిల్లాలతో పాటు వివిధ పట్టణాల నుండి భక్తులు అశేషంగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఈ తిరునాళ్ళలో ఎలాంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యేకంగా ఈ దేవాలయానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించారు. తిరునాళ్ళ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు పూర్తి స్థాయిలో తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఈ సందర్భంగా వీరి వెంట Ongole C I Pandurangarao, Singarayakonda C I Ajarattaiah, Singarayakonda S I Mahendra ప్రభుతులు ఎస్పీ గారి వెంట ఉన్నారు.